ఫ్రెండ్స్, మీరెప్పుడైనా హృదయపూర్వకంగా ఎవరికైనా సహాయం చేసి ఆ వ్యక్తి మిమ్మల్ని మోసం చేసి వదిలేసిన సందర్భం ఉందా? ఎవరికైనా డబ్బు ఇచ్చి నెలల తరబడి రిప్లై రాకుండా పోయిన సందర్భం ఉందా? ఎవరికైనా ఉద్యోగం ఇప్పించినా మీ గురించి మొదటగా చెడుగా మాట్లాడిన సందర్భం ఉందా? లేదా ఎవరినైనా సపోర్ట్ చేసి అదే వ్యక్తి మీపై తిరిగి దాడి చేసిన సందర్భం ఉందా? ఈ ప్రశ్నల్లో ఒక్కటైనా మీకు అవుననిపిస్తే ఈ వీడియో కేవలం మీకోసమే. ఇది మీ స్వంత అనుభవాల నుండి వచ్చినదే. ఎందుకంటే ఆచార్య చాణక్యుడు స్పష్టంగా చెబుతారు, ప్రతి అవసరమున్న వ్యక్తి నిర్దోషి కాదు మరియు ప్రతి సహాయం మంచిని తీసుకురాదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎక్కడ నచ్చితే అక్కడ లైక్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే మీరు ఏ ఊరు నుండి వీడియో చూస్తున్నారో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి మనకు సహాయం చేయడం మంచిదని నేర్పుతారు. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, కొన్నిసార్లు అతిగా సహాయం చేయడం మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేసేస్తుందని? ఆచార్య చాణక్యుడు చెబుతారు, కారణం లేని కరుణ అది కరుణ కాదు, అది స్వీయ నాశనం. ఈరోజు ఈ జ్ఞానం మీ ఆలోచనా విధానాన్ని మార్చేస్తుంది. ఎందుకంటే ఈరోజు మనం చాణక్య నీతి ప్రకారం సహాయం చేయడం విషంగా మారే పది రకాల వ్యక్తుల గురించి తెలుసుకుందాం. ఇది ఆచార్య చాణక్యుడి ప్రియ శిష్యుడు చంద్రగుప్త మౌర్యుని కథ. అతడు స్వభావంగా చాలా దయామయుడు, కరుణామయుడు. ఒకరోజు రోడ్డుపై ఒక అపరిచితుడు చాలా దయనీయంగా కనిపించాడు. అతని ముఖంలో ఆకలి, కళ్లలో నిస్సహాయత, మాటల్లో బాధ కనిపించింది. చంద్రగుప్తుని హృదయం కరిగిపోయింది. ఆలోచించకుండానే అతనికి ఆహారం పెట్టాడు, డబ్బు ఇచ్చాడు, ఆశ్రయం కూడా ఇచ్చాడు. చంద్రగుప్తుకు తాను గొప్ప మంచి చేశాననిపించింది. కాని కొన్ని రోజులకే అదే వ్యక్తి చంద్రగుప్తు దగ్గర ఉన్న సంపద అంతా దొంగిలించి పారిపోయాడు. అతను నమ్మిన వ్యక్తే వెన్నుపోటు పొడిచాడు. డబ్బుతో పాటు చంద్రగుప్తు విశ్వాసం కూడా శిథిలమైంది. దుఃఖంతో, నిరాశతో, గందరగోళంతో ఆచార్య చాణక్యుడి దగ్గరకు వెళ్ళాడు. గురుదేవా, నేను అవసరమున్న వ్యక్తికి సహాయం చేశాను. అయినా ఇలా జరిగిందెందుకు? దయచూపడం తప్పా? సహాయం చేయడం పాపమా అనడిగాడు. ఆచార్య చాణక్యుడు చాలా శాంతంగా, గంభీరంగా ఇలా అన్నారు. కుమారా, దయ, సహాయం మానవుని ఉత్తమ గుణాలు. కాని వివేచనలేని దయ అగ్నికి ఆజ్యం పోసినట్లు. ప్రతి వ్యక్తి సహాయానికి అర్హుడు కాదు. విషంతో నిండిన పాత్రలో అమృతం పోస్తే అది కూడా విషమే అవుతుంది. అలాగే తప్పు వ్యక్తికి సహాయం చేయడం జీవిత నాశనానికి దారితీస్తుంది. చంద్రగుప్తుడు వినయంగా అడిగాడు, గురుదేవా, ఇకపై ఇలాంటి తప్పు చేయకుండా ఉండడానికి ఏ వ్యక్తులకు దూరంగా ఉండాలో చెప్పండి. అప్పుడు ఆచార్య చాణక్యుడు చిరునవ్వుతో ఇలా అన్నారు, కుమారా, ఈరోజు నీకు పది రకాల వ్యక్తుల గురించి చెబుతాను. వీరికి సహాయం చేయడమంటే నీ కాలిని నువ్వే నరుక్కోవడమే. మొదటి వ్యక్తి స్వార్థపరుడు. స్వార్థంతో మాత్రమే దగ్గర వచ్చే వ్యక్తి. ఆచార్య చాణక్యుడు చంద్రగుప్తునితో ఇలా అన్నారు, కుమారా, అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన వ్యక్తి నీవు ఇవ్వగలిగినప్పుడు మాత్రమే దగ్గరకు వచ్చేవాడు. అతని సంబంధం నీ హృదయంతో కాదు, నీ వనరులు, స్థానం, లాభాలతోనే. అతడు స్నేహం కోరడు, అవకాశాలు మాత్రమే కోరుతాడు. బయట నుంచి చాలా స్నేహపూర్వకంగా మధురంగా మాట్లాడతాడు, ప్రశంసలు చేస్తాడు. కానీ నీవు సమస్యల్లో పడితే, సపోర్ట్ కావాలనుకుంటే అతడు మొదటగా వెనక్కి తప్పుకుంటాడు. అతనికి సమయం ఉండదు, కరుణ ఉండదు, ఒప్పుకోలు చెప్పే ఇంట్రెస్ట్ కూడా ఉండదు. చాణక్యుడు ఒక గాఢమైన ఉపమానంతో వివరించారు. చివరికి కఠినంగా కాని సత్యంగా ఇలా అన్నారు: తీసుకోవడమే తప్ప ఇవ్వడం లేని వ్యక్తికి సహాయం చేయడం సమయం, శక్తి, డబ్బు, భావోద్వేగాల వృధా. అవసరమున్న వ్యక్తికి సహాయం చేయడమంటే స్వంత చేతులతో నిమ్మ చెట్టును తవ్వేయడమే. రెండవ వ్యక్తి దుష్ట స్వభావుడు, చెడు గుణమున్నవాడు. ఆచార్య చాణక్యుడు చెప్పారు, కుమారా, దుష్ట స్వభావుడికి కరుణ చూపడం అతిపెద్ద తప్పు. ఇతరులను బాధ పెట్టడంలో ఆనందం పొందే వ్యక్తికి, మోసం, మాయలతో నిండిన ఆత్మ ఉన్న వ్యక్తికి సహాయం చేయడమంటే పాముకు పాలు పోసినట్లు. ఒక సన్యాసి నది ఒడ్డున ధ్యానం చేస్తుండగా ఒక పాము నీటిలో మునిగిపోతుండటం చూశాడు. కరుణతో చేయి చాచి రక్షించాడు. కాని బయటకు వచ్చిన వెంటనే పాము కాటేసింది. మళ్లీ కరుణతో రక్షించడానికి ప్రయత్నించాడు. మళ్లీ కాటేసింది. దగ్గర ఉన్న ఒకడడిగాడు, మహారాజా, ఇది మళ్లీ మళ్లీ కాటేస్తోంది, అయినా ఎందుకు రక్షిస్తున్నారు అనడిగాడు. సన్యాసి అన్నాడు, దాని స్వభావం కుట్టడమే, నా ధర్మం రక్షించడమే. చాణక్యుడు చంద్రగుప్తుని వైపు చూసి ఇలా అన్నారు, కుమారా, ఇక్కడ సన్యాసి తప్పు చేశాడు. చాణక్య నీతి ప్రకారం వివేచన లేని కరుణ ఆత్మహత్యకు సమానం. పామును కాపాడితే అది మారదు, మళ్లీ ఎవరినైనా కాటేస్తుంది. దుష్టుల స్వభావాన్ని మార్చలేము. మగధ చరిత్రలో ఒక సేనాధిపతి తన శత్రువును క్షమించి వనరులు, సహాయం ఇచ్చాడు. ఆ దయవల్ల అతని హృదయం మారుతుందని ఆశించాడు. కాని అవకాశం వచ్చిన వెంటనే అదే సహాయంతో సేనాధిపతి సైన్యంపై దాడి చేసి నాశనం చేశాడు. చాణక్యుడు చివరికి కఠినంగా ఇలా అన్నారు, కుమారా, ఇలాంటి వారిని వారి కర్మ ఫలితాలను అనుభవించనివ్వు. దుష్టునికి సహాయం చేయడం స్వంత భవిష్యత్తును ప్రమాదంలో పడేయడమే. విషపూరితుడికి అమృతమిస్తే కూడా అతడు విషమే వమితం చేస్తాడు. మూడవ వ్యక్తి అత్యాశపరుడు, కృతజ్ఞుడు. లోపల అత్యాశతో నిండి బయట మధురంగా మాట్లాడేవాడు. ఆచార్య చాణక్యుడు చెప్పారు, కుమారా, మూడవ అతి ప్రమాదకరుడు లోపల అత్యాశతో నిండి బయట మధురంగా మాట్లాడేవాడు. నీ సహాయాన్ని అతడు ఉపకారంగా కాదు, తన తెలివి వల్ల వచ్చిందని భావిస్తాడు. ఒక నగరంలో దయామయుడైన వ్యాపారి ఒక పేద కాని అతి తెలివైన బాలుడిని ఉద్యోగమిచ్చి పెంచాడు. కాని అతడు వ్యాపారి ధనం, ఖ్యాతి, వ్యాపార రహస్యాలపై కన్నేశాడు. అవకాశం వచ్చినప్పుడు రహస్యాలు శత్రువులకు అమ్మి సొంత వ్యాపారం పెంచి వ్యాపారిని మార్కెట్ నుంచి తరిమేశాడు. చాణక్యుడు ఇలా అన్నారు, కుమారా, ఈ కథ అతీతకాలంది కాదు, నేటి వాస్తవం. ఫ్రెండ్స్, సహోద్యోగులు, బంధువులకు అవకాశాలు ఇస్తాం, నేర్పుతాం, సపోర్ట్ చేస్తాం. కాని వారు సామర్థ్యం పొందగానే మనల్నే తప్పించి తమ స్థానంలో కూర్చుంటారు. అత్యాసపరుడు లాభమే చూస్తాడు, విధేయత కాదు. చివరి హెచ్చరిక, కుమార, నీ సహాయానికి గౌరవం, కృతజ్ఞత ఉన్నాడని ఎల్లప్పుడూ ఆలోచించు. నీ సహాయాన్ని హక్కుగా భావించేవాడు ఎప్పుడూ కృతజ్ఞత చూపడు. నీవు ఉపయోగకరంగా ఉన్నంతకాలమే నిన్ను గౌరవిస్తాడు. అవసరం తీరగానే నిన్ను హాని చెయ్యడానికి వెనుకాడడు. ఇలాంటి అత్యాసపరులు, కృతజ్ఞులకు సహాయం చెయ్యడం స్వంత పతనానికి దారితీయడమే. నాల్గవ వ్యక్తి, ఎల్లప్పుడూ ఫిర్యాదు చేసే వ్యక్తి. అసంతృప్తి, ఫిర్యాదు స్వభావుడు. ఆచార్య చాణక్యుడు గంభీరంగా ఇలా అన్నారు: కుమారా, ఎల్లప్పుడూ అసంతృప్తితో, ఫిర్యాదులతో ఉండే వ్యక్తి పట్ల అత్యంత జాగ్రత్త అవసరం. అతడు తాను సంతోషంగా ఉండలేడు, ఇతరులను కూడా సంతోషంగా ఉండనివ్వడు. ఒక గ్రామంలో ఇద్దరు స్నేహితులు. ఒకరు మరొకరికి చాలా సహాయం చేశాడు. డబ్బు, ఉద్యోగం, ప్రోత్సాహం. కాని ఫిర్యాదు చేసే స్నేహితుడు ప్రతి సమస్యకు కొత్త ఫిర్యాదు చేశాడు. ఉద్యోగం వస్తే జీతం తక్కువ, డబ్బు ఇస్తే సరిపోదు అని. క్రమంగా అతని నెగటివ్ ఆలోచనలు మరొక స్నేహితుణ్ణి ప్రభావితం చేశాయి. నవ్వుముఖం దుఃఖంగా మారింది. పురోగతి ఆగిపోయింది. మనస్సు అస్థిరమైంది. చాణక్యుడు ఇలా అన్నారు: కుమారా, ఇలాంటి వ్యక్తులు ఇప్పటికీ ఉన్నారు. కుటుంబంలో, స్నేహితుల్లో, ఆఫీసులో ఉద్యోగం గురించి, సమాజం గురించి, విధి గురించి ఫిర్యాదు చేస్తూనే ఉంటారు. వారికి సహాయం చేస్తే వారి బాధ తగ్గదు, నీ సంతోషం నష్టపోతుంది. చివరి హెచ్చరిక: ఇలాంటి వ్యక్తి చీకటి మేఘంలా ఉంటాడు. ఎక్కడికి వెళితే అక్కడ కాంతిని, సంతోషాన్ని మరుగుపరుస్తాడు. ఎంత సహాయం చేసినా సంతృప్తి చెందడు. అతని నెగటివిటీ నీ మనస్సులోకి చొచ్చుకుపోయి నిన్ను కూడా చీకటిలోకి లాగేస్తుంది. కాబట్టి జ్ఞానవంతుడు ఇలాంటి వారి నుంచి దూరంగా ఉంటాడు. ఐదవ వ్యక్తి, పదే పదే అవకాశాలిచ్చినా మారని వ్యక్తి. ఆచార్య చాణక్యుడు గట్టిగా శ్వాస తీసుకుని ఇలా అన్నారు: కుమారా, ఐదవ రకం జీవితంలో పదే పదే అవకాశాలిచ్చినా తన స్వభావం, అలవాట్లు, చర్యలను మార్చుకోని వ్యక్తి. అలాంటి వారికి కరుణ చూపడం కరుణ కాదు, స్వీయ అన్యాయం. మానవ స్వభావం ప్రకారం తప్పులు చేయడం సహజం. కాని అదే తప్పును పదే పదే చేయడం మూర్ఖత్వం, మొండితనం. సహాయం పొందినా నేర్చుకోని వ్యక్తి నీ కరుణను కాదు, నీ సహనాన్ని దోపిడీ చేస్తాడు. ఒక యువకుడికి గురువు హృదయపూర్వకంగా విద్య, వనరులు, మార్గదర్శనమిచ్చాడు. ప్రతి వైఫల్యంలో సహాయం చేశాడు. కాని ఆ యువకుడు క్రమశిక్షణ నేర్చుకోలేదు. కష్టపడే మార్గం అర్థం చేసుకోలేదు. ప్రతి వైఫల్యానికి ఒకే ఒక్క అసలు: పరిస్థితులు, విధి, ఇతరులు. గురువు శక్తి, సమయం, శ్రమ అంతా వృధా అయింది. ఆ శిష్యుడు మారలేదు. అతని ఫిర్యాదులు మాత్రం పెరిగాయి. చాణక్యుడు ఇలా అన్నారు: కుమారా, తాను ఏమీ చెయ్యకుండా ఇతరులపై ఆధారపడే వ్యక్తి బాహ్యంగా ఎదగడు. అతని లోపల కుళ్ళిపోతుంది. ఆరవ వ్యక్తి, బాధ్యత తీసుకోకుండా ఇతరుల సహాయంపై జీవించాలనుకునేవాడు. ఆచార్య చాణక్యుడు ఇలా అన్నారు: కుమారా, ఆరవ రకం తన జీవిత బాధ్యత తీసుకోకుండా ఇతరుల సపోర్టుపై జీవించాలనుకునే వ్యక్తి. కష్టపడడు, రిస్క్ తీసుకోడు, స్వావలంబన కోసం ప్రయత్నించడు.
అతడు సహాయం కోరడు, సౌలభ్యం కోరుతాడు. మొదట్లో వినయంగా అడుగుతాడు. కాని తర్వాత నీ సహాయం తన హక్కు అని భావిస్తాడు. నీవు సహాయం చెయ్యకపోతే నీవే తప్పు అని భావిస్తాడు. ఇది అతి ప్రమాదకర దశ. సంబంధాలు భారంగా మారతాయి. చాణక్యుడు ఇలా అన్నారు: నిరంతర సహాయం అతన్ని బలోపేతం చెయ్యదు, బలహీనం చేస్తుంది. స్వావలంబన నేర్చుకోకుండా చేస్తుంది. అతను కష్టపడటం, బాధ్యత తీసుకోవడం నేర్చుకోడు. కఠినమైన కాని సత్యమైన మాట. కుమారా, అతిగా సహాయం చేయడం వల్ల అతడు కృతజ్ఞుడు కాడు, వికలాంగుడవుతాడు. వికలాంగుడు తర్వాత తన్ను ఎత్తిన చేతినే నిందిస్తాడు. సహాయం ఆగిపోతే నిన్ను క్రూరుడు, స్వార్థపరుడు అంటాడు. కాబట్టి జ్ఞానవంతుడు సహాయం చేస్తాడు, కాని ఆధారపడటానికి అవకాశమివ్వడు. ఏడవ వ్యక్తి, నీ సహాయాన్ని నీకే వ్యతిరేకంగా ఉపయోగించేవాడు. చాణక్యుడి కళ్లల్లో భిన్నమైన గంభీరత, హెచ్చరిక కనిపించింది. కుమారా, ఏడవ మరియు అతి ప్రమాదకరుడు, నీ సహాయం, శ్రద్ధ, వనరులు, విశ్వాసాన్ని భవిష్యత్తులో నీకే వ్యతిరేకంగా ఉపయోగించేవాడు. బయటనుంచి అతి వినయంగా, కృతజ్ఞతగా కనిపిస్తాడు. అతడు నేర్చుకోవటానికి ఆసక్తి చూపుతాడు, కాని లోపల్నుంచి నిన్ను వెనక్కి నెట్టాలని ప్లాన్ చేస్తాడు. నీవు ఇచ్చిన జ్ఞానాన్ని నీకు వ్యతిరేకంగా ఉపయోగిస్తాడు. నీ వ్యూహాలు, అనుభవాలు, తప్పులు అంతా తనకు ఉపయోగించుకుంటాడు. చాణక్యుడు ఇలా అన్నారు: ఇలాంటివారు బయట శిష్యులు, లోపల పోటీదారులు. నీతో ఉంటారు, ప్రశంసిస్తారు, నీ నిర్ణయాలకు అంగీకరిస్తారు. కాని నిన్ను మించగలనని అనిపించిన వెంటనే నీకు వ్యతిరేకంగా నిలబడతారు. చాలా స్పష్టంగా, కఠినంగా, కుమారా, నీ సహాయాన్ని ఆయుధంగా మార్చేవాడికి సహాయం చేయటం నీ పతనానికి పునాది వేయటమే. ఇది సహాయం కాదు, ఆత్మహత్య. జ్ఞానవంతుడు ఇలాంటి సహాయం నుంచి విముఖుడవుతాడు. ఎనిమిదవ వ్యక్తి, ఎల్లప్పుడూ తనను మోసం చేశారని భావించేవాడు. Victim mindset. చాణక్యుడు ఇలా అన్నారు: కుమారా, ఎల్లప్పుడూ తనను మోసం చేశారని, ప్రపంచం తనకు అన్యాయం చేసిందని భావించే వ్యక్తి పట్ల ప్రత్యేక జాగ్రత్త. అతడు ప్రతి వైఫల్యానికి ఇతరులను నిందిస్తాడు. కుటుంబం, స్నేహితులు, సమాజం, విధి. అతడు సానుభూతి కోరుతాడు. నీ కరుణను తన ఆస్తిగా మారుస్తాడు. నీ సహాయం అతనికి పరిష్కారం కాదు, అతని దుఃఖకథను పొడిగించే మార్గమవుతుంది. చాణక్యుడు ఇలా అన్నారు: స్వీయ బాధ్యత తీసుకోని వ్యక్తి యోధుడు కాలేడు. సంఘర్షణ నుంచి పారిపోవడం అతని స్వభావమవుతుంది. వైఫల్యాల నుంచి నేర్చుకోకుండా వాటిని ఢాలుగా మార్చుకుంటాడు. తొమ్మిదవ వ్యక్తి, నీ పరిమితులను గౌరవించని వ్యక్తి. ఆచార్య చాణక్యుడు శాంతంగా కాని దృఢంగా ఇలా అన్నారు: కుమారా, నీ పరిమితులను అర్థం చేసుకోని గౌరవించని వ్యక్తి పట్ల జాగ్రత్త. నీకు వ్యక్తిగత జీవితం, బాధ్యతలు, లక్ష్యాలు, పరిమితులు ఉన్నాయని అంగీకరించడు. నీ ఉదారతను అందుబాటులో ఉండటంగా భావిస్తాడు. క్రమంగా నీ సమయం, శక్తి, మానసిక శాంతిని ఆక్రమిస్తాడు. నీవు నో చెప్పినప్పుడు, నీ పరిమితులు చెప్పినప్పుడు నిన్ను క్రూరుడు, స్వార్థపరుడు, మారిపోయావని నిందిస్తాడు.
చాణక్యుడి హెచ్చరిక: నీ పరిమితులను గౌరవించని వ్యక్తి నీ ఉనికిని గౌరవించడు. నిన్ను మానవుడిగా కాదు, సాధనంగా చూస్తాడు. సహాయం చేయటమంటే నీ ఇంటి తాళాలు అప్పగించి ఎందుకు ప్రతిగదిలోకి వస్తున్నాడో అని ఆశ్చర్యపడటమే. పదవ వ్యక్తి, నీ దయను బలహీనతగా భావించేవాడు. చాణక్యుడి గొంతు మరింత గంభీరంగా, కఠినంగా మారింది. చంద్రగుప్తుని కళ్లలోకి చూస్తూ ఇలా అన్నారు: కుమారా, ఈ ప్రపంచంలో అతి ప్రమాదకరుడు నీ దయ, నిజాయితీ, కరుణను బలహీనతగా భావించేవాడు. నీ దయకు మెచ్చడు. అది తనకు లాభం పొందే అవకాశంగా చూస్తాడు. అతడు కృతజ్ఞత చూపడు, లెక్కలు వేస్తాడు. ఒకేసారి దాడి చెయ్యడు, నెమ్మదిగా నిన్ను పెంచుకుంటాడు. మొదట చిన్న అసభ్యతలు, తేలికపాటి అవమానాలు, అసహజ ఆశలు. నీవు శాంతి కోసం మౌనంగా ఉంటే అది అతనికి సిగ్నల్. తరువాత మరింత ముందుకు వస్తాడు. నీవు ఎంత సహిస్తావో, ఎంత రాజీ పడతావో, ఎంత స్వాభిమానాన్ని అణిచివేస్తావో పరీక్షిస్తాడు. ప్రతి మౌనం అతని ధైర్యాన్ని పెంచుతుంది. క్రమంగా అతడు నిన్ను బాధించడం మొదలుపెడతాడు. నీ సమయం, భావోద్వేగాలు, హృదయాన్ని దోపిడీ చేస్తాడు. నీ దయను హక్కుగా భావిస్తాడు. అవసరం తీరగానే నిన్ను వదిలేస్తాడు. చాణక్యుడు స్పష్టంగా హెచ్చరిస్తారు: ఇలాంటి వ్యక్తికి సహాయం చేయటం నెమ్మదిగా నిన్ను నాశనం చేసుకోవటమే. దయకు ప్రతిఫలం రాకుండా దోపిడీ అయితే అది పుణ్యం కాదు, స్వీయ నాశనం. జ్ఞానవంతుడు దయామయుడే కాని మూర్ఖుడు కాదు. సహనవంతుడే కాని తన పరిమితులు తెలియనివాడు కాదు. శాంతమైనవాడే కాని ఆ శాంతిని బలహీనతగా భావించేలా ఉండనివ్వడు. చాణక్యుడి ప్రకారం స్వరక్షణకు మొదటి నియమం నీ దయను గౌరవించని వ్యక్తికి సహాయం ఆపివేయటం. కాబట్టి మిత్రులారా, చాణక్య నీతి మనకు బోధిస్తుంది: సహాయం గొప్ప గుణం, కాని వివేచన లేని సహాయం స్వీయ నాశనం. అందర్నీ ఎత్తడానికి ప్రయత్నిస్తూ మనం కింద పడిపోవచ్చు. సరైన వ్యక్తికి సహాయం మిమ్మల్ని ఉన్నతం చేస్తుంది. తప్పు వ్యక్తికి సహాయం మిమ్మల్ని లోపల్నుంచి ఖాళీ చేస్తుంది. ఈ జ్ఞానం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే ఈ వీడియోకు లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అత్యంత అవసరమైన వ్యక్తికి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.